వైకుంఠంలోనమ్మా లక్ష్మీదేవి ఆదివిష్ణుడు కూడా విట్టావిలసంగా కలిసి కాపురం చేసుకుంటున్నారు.
అవును.
ఎప్పుడైతే విట్టావిలసంగా కలిసి కాపురం చేసుకుంటున్నారో ఈ యొక్క బిగుమారు చూశాడు.
అవును.
చూసి ఏమంటున్నాడా?
ఎవరా?
అవురా అవురా.
నువ్వు మీరా?
ఓ ఏ విష్ణువాస, ఏమి ఏమి ఎంత ఎంత అందంగా ఉందో.
ఓహో. ముచ్చటగా ఉందా?
బాబోయ్.
మన రాత్రి ఉంది బాబా. అబ్బా.
కలకల ఆడేసింది.
ఓ.
ఓ విష్ణువాస, ఓ విష్ణువాస, ఈ గురువు గారు వచ్చాడు చెప్పి అలుకు సులుకు లేకుండా అది లక్ష్మీదేవి చేత కాలు పట్టించుకుంటారా?
వచ్చి.
ఈ అన్న 9 గంటే చేపల పెట్టారు కానీ నిన్ను సోడవయ్యా ఏమి చేస్తాడా?
అలాగే నాయనా, ఈ భగవంతుడు ఏం చేస్తాడా? ఎల్లులో ఎల్లురా, ఎల్లులో ఎల్లురా, ఎల్లులో ఎల్లురా, ఎల్లులమ్మ ఎల్లురా, కొల్లె రాజేశారా, కొల్లె రాజేశారా, కొల్లె రాజేశారా, కొల్లె రాజేశారు ఎల్లులో, కొల్లె రాజేశారు ఎల్లురా. ఎప్పుడు తన్నారు భగవంతుడు కోపడ్డాడు రా.
అసలు కోపం లేదు.
భగవంతుడికి అసలు కోపం లేదట. బాబు అరణ్య కాలు
ఎక్కడ వచ్చాడు? శాసపురం మీద కూర్చోవయ్యా.
సాచ పండు కూర్చో బాబు. సాచ గోడలు కూర్చోబెట్టి దేవుడైన ఆదిష్ణుడు ఏం చేస్తున్నాడు రా?
ఏం చేస్తున్నాడు?
కాళ్ళు ఉన్న మూడు నేతలు తీపేశారట.
ఓహో.
చిరిపే గాని కళ్ళ కారం దానికి పోయిందట.
ఆహా.
ఊరగానం గుర్తుకొచ్చిందట.
అవును.
భగవంతుడు పాదాలు పట్టుకొని ఏమంటున్నాడు?
ఓయ్ మోహన్ బాబా.
ఏ మోహన్ బాబు, సోహన్ బాబు, మోహన్ మోహన్ వల్ల సినిమాలు పిచ్చుకోలేదురా నీకు.
ఓహో.
మోహన్ బాబు సోహన్ బాబు కాదు.
ఆ.
ఓయ్ మహాన బాబా.
ఓయ్ మహాన బాబా.
ఆహా.
ఓయ్ బచ్చ బాబా.
ఏయ్ నిద్ర మొఖమా.
తెలిసేటం నేను తెలియకేటం నేనా?
ఆహా.
నీ గుండెలో తిన్నానని చెప్పి నన్ను సేపుగా తీసుకుని నా పాదాలు పడుతూ పడుతూ పాదం నా మూడొక్క రాత్రి చదివేసావయ్యా.
ఆహా. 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 ఆహా.
ఈ దెబ్బకి దెబ్బ ఎప్పటికైనా తీర్చుకుంటానయ్యా.
ఆహా. ఒరే గోపన్న, తెలుగు చేసిన తెలుగు చేసిన తప్పుగా చెప్పారా బాబు?
అవును.
ఇక్కడ వెళ్ళిన తర్వాత గోపాల గొల్ల దగ్గర దెబ్బతిని పద్మాదేవి కళ్యాణం చేసుకుంటారు.
అవును.
పద్మాదేవి కళ్యాణం చేసినట్టు గడియలకి ఈ సభలో కూడా తిరుపతాదా. అక్కడ దుమ్మారు పక్క తొలగిళ్ళారు. అక్కడ జరిగిన కథ అంటారమ్మా.
లక్ష్మీ చూస్తా ఉంది.
లక్ష్మి చూసి అలా బాధపడిపోతున్న పోయింది.
గోవింద మీరు ఎంత పని చేశారు నా ప్రాణనాథ? ఎంత పని చేశారు నా ప్రాణనాథ? సిగ్గుపడుతున్నాను నా ప్రాణనాథ. సిగ్గుపడిపోయాను నా ప్రాణనాథ. చింతపడుతున్నాను నా ప్రాణనాథ. వారెవరు వారు మిమ్మల్ని తన్నిరునాథ. నిన్న తన్ను నిన్ను చూడాలేను. తన్నడమే కాకుండా నా ప్రాణనాథ, వరి పాదాలు మీరు పెట్టరు నాదా.
మీరు పట్టిన కళ్ళు నేను చూడాలేను. విష్ణులోకాన నేనుండాలేను. లోకిలాంటి ప్రజలు కాకీలంటారు నాదా. తెల్లావరు పొద్దున్న తెల్లాడు దారు.